హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. రోజు నేను కేక్ చేద్దాం అనుకుంటున్నాను. హాలిడేస్ కాబట్టి మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం స్నాక్ ఏదైనా రెడీ చేయాలి అనుకుంటే ఇలా కేక్ని రెడీ చేయండి. ఇంట్లోనే ఉండే వస్తువులతో కేక్ మనం ఇంట్లోనే బేకరీ స్టైల్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మైదాని 1 కప్ తీసుకుండి జల్లించాలండి. జల్లించకపోతే మనం పిండి కలిపేటప్పుడు ఉండలు కట్టేస్తుంది. జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ హాఫ్ కప్ షుగర్ని తీసుకున్నాను. షుగర్ని కూడా ఇలా పౌడర్ చేసుకోవాలి. అండ్ ఇంక పెద్ద మిక్సీ జార్ తీసుకుండి అందులో పొడి చేసుకున్న పంచదార పొడి, half cup oil and 2 eggs తీసుకున్నానండి నేను. మీలో ఎగ్స్ తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే హాఫ్ కప్ పెరుగు తీసుకుంటే సరిపోతుంది ఎగ్స్కి బదులు. And baking soda, baking powder and baking soda రెండు కూడా 1 స్పూన్ 1 స్పూన్ ఇలా 1 స్పూన్ 1 స్పూన్ తీసుకోవడం వల్ల కేక్ ఫ్లఫీగా వస్తుందండి. అందుకోసమే baking soda and baking powder కూడా తీసుకోవాలి. రెండింటిని తీసుకుని 1 స్పూన్ 1 స్పూన్ యాడ్ చేసుకోండి మిక్సీ జార్లో. అండ్ ఫ్లేవర్ కోసం మీరు మీ దగ్గర ఏదైనా ఫ్లేవర్ ఉంటే ఫ్లేవర్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే వెనిలా ఎసెన్స్ ఉన్నాయి, అందుకని వెనిలా ఎసెన్సే వేసాను. మీ దగ్గర ఇంకా స్ట్రాబెర్రీ కానీ ఇంకేదైనా ఫ్లేవర్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏమీ లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదిగో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ మిక్సర్ని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం జల్లించి పక్కన పెట్టుకున్న మైదాని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇదిగో నేను చూపిస్తున్న మెథడ్లో కలుపుకుంటూ ఉండాలి. మనం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఉండాలి. ఒకే డైరెక్షన్లో దీన్ని మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈ పిండి అంతా కూడా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా కలుపుతూ ఉండాలండి. మీకు ఒకవేళ పిండి గట్టిగా అనిపించింది అంటే అందులో కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2-3 స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈలోగా దాన్ని పక్కన పెట్టి మనం ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో ఇసుక వేసి ఒక స్టాండ్ పెట్టానండి. ఈ లోపు అది హీట్ అవుతూ ఉంటుంది. నేను కేక్ అంతా వేసుకోవడానికి మౌల్స్ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇలా స్టీల్ బాక్స్ తీసుకున్నాను. అందులో నెయ్యి వేసి నెయ్యి అంతా కూడా ఇలా అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఈ కేక్ అంటుకోకుండా వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మైదాని కూడా ఇలా వేసుకోవాలి. వేసుకున్న నాలుగు వైపులా కూడా ఇలా కదపాలండి. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే పిండి అందులోంచి తీసేయాలి, లేకపోతే లంప్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మిక్సర్ అంతా కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా రిబ్బన్ స్ట్రక్చర్ రావాలండి. మీకు పిండి తెలియాలంటే ఇదిగో ఇలా వేస్తూ ఉంటే పిండి రిబ్బన్ స్ట్రక్చర్ అంటారు దీన్ని. ఈ టైప్లో రావాలి పిండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అలా ట్యాప్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఏమన్నా లోపల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. అలా లేకుండా ఇలా ఒకసారి ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు బౌల్ హీట్ అయిపోయిన తర్వాత లోపల పెట్టి మూత పెట్టేసుకోవచ్చు. నేను పైన విప్పింగ్ క్రీమ్ ఏమి లేదు కాబట్టి నేను బూస్ట్తోనే క్రీమ్ రెడీ చేయాలనుకుంటున్నాను. నేను బూస్ట్ ప్యాకెట్ తీసుకున్నాను 5 రూపీస్ది. అందులో షుగర్ కూడా యాడ్ చేశాను. ఇది సిరప్ స్ట్రక్చర్ వచ్చేలా, హర్షీ సిరప్ ఉంటుంది కదా, ఆ స్ట్రక్చర్ వచ్చే వరకు అలా కలుపుకుంటూనే ఉండాలండి. పంచదార పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే పంచదార వేసాను. లోపు నా దగ్గర చెర్రీస్ ఉంటే చెర్రీస్ని ఈ కేక్ బ్యాటర్ మీద వేసాను. వేసి మూత పెట్టేసుకోవాలండి. 40 to 45 minutes time పట్టవచ్చు ఇది బేక్ అవ్వడానికి. ఎటువంటి ఓవెన్ అవి కూడా లేకుండా ఇంట్లోనే మనం కేక్ ఇలా రెడీ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇది కుక్ అయిందో లేదో చూద్దాం ఒకసారి నైఫ్ పెట్టి. ఇది ఇంకా కుక్ అవ్వలేదండి.
మనకి నైఫ్ అంటుకుంది అంటే ఇంకా కుక్ అవ్వలేదని అర్థం. మళ్ళీ ఇంకొకసారి అలా నేను 2-3 టైమ్స్ పెట్టి చూసాను. సరే, ఇది కుక్ అయిపోయింది. దీన్ని బయటకు తీసేసుకోవచ్చు. వేడి మీద ఇది ఏం చేయాలంటే సైడ్ అంతా కూడా ఒకసారి నైఫ్తో ఇలా ఖాళీ చేసుకోవాలి. ఎందుకంటే బాక్స్ గోడలకు అంటుపోకుండా ఉంటుంది. దీన్ని కొంతసేపు పక్కన పెట్టేద్దాం చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత ఇలా ట్యాప్ చేసుకుండి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కేక్ అయితే చాలా ఫ్లఫీగా వచ్చిందండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలా స్మూత్ అండ్ ఫ్లఫీగా ఉంది కేక్ అయితే. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను రెడీ చేసి పెట్టుకున్న సిరప్ ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఈ బూస్ట్ సిరప్ని ఇప్పుడు కేక్ అంతా కూడా అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న తర్వాత నా దగ్గర చెర్రీస్ ఉంటే చెర్రీస్తో గార్నిష్ చేస్తున్నాను. అండ్ క్యాజూన్స్ని కూడా చాప్ చేసుకుండి అవి కూడా గార్నిష్ చేశాను. చూడ్డానికైతే చాక్లెట్ కేక్లా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కేక్ కూడా నచ్చిందో లేదో మీరు కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.